కార్మికుల, కర్షకుల త్యాగానికి ప్రతీకగా మేడే వేడుకలు పల్నాడు జిల్లాలో ఘనంగా నిర్వహించారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నకరికల్లులో మేడే వేడుకలు నిర్వహించి ఎర్ర జెండా ఎగురవేశారు. అమరులకు నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వ్యవసాయ, రైతు, కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ పనికి తగిన వేతనం ఇవ్వాలని, నిబంధనలకు అనుగుణంగా పని గంటలు నిర్ణయించాలని, కార్మిక చట్టాలకు అనుగుణంగా కార్మికులకు వేతనాలు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ సంఘం నాయకులు అనుముల లక్ష్మీశ్వర్ రెడ్డి, కౌలు రైతు సంఘం అధ్యక్షుడు జి పిచ్చారావు, ఈవూరి లక్ష్మారెడ్డి, ఈవూరి అప్పిరెడ్డి, బాణావతు కొండానాయక్, ఎఫ్సీబా, బత్తుల రామాంజనేయులు, పరసా పుల్లయ్య, పలువురు కార్మికులు పాల్గొన్నారు.
నేను వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడిని. నా పేరు లక్ష్మీశ్వర్ రెడ్డి. ఈరోజు మన నకిరికల్లు మండల కేంద్రంలో మేడే సందర్భంగా ఎర్ర జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ ఎర్ర జెండా అనేది శ్రామిక వర్గానికి గుర్తు. మన ఆధునిక యుగంలో గత నాలుగైదు వందల సంవత్సరాలుగా మనకి ఈ పెట్టుబడిదారీ విధానం అనేది బాగా వ్యాపించింది. అందులో భాగంగానే ఈ రోజున శ్రామిక వర్గం అనేది ఒక వర్గంగా రూపొందింది. ఆ క్రమంలోనే ప్రారంభంలో శ్రామికుల చేత రోజుకి ఇరవై గంటలు పని చేయించేవాళ్ళు. ఈ ఇరవై గంటల పని విధానానికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పని విధానం కావాలని చెప్పేసి కోరుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో నగరంలో కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేశారు, సమ్మె చేసి ర్యాలీ చేశారు. ఆ రోజున పోలీసులు జరిపిన కాల్పుల్లో చిందినటువంటి రక్తంలోంచి ఎర్రజెండా అనేది పుట్టింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా కార్మికుల యొక్క హక్కుల్ని కాపాడుకునే దానికోసం, హక్కుల్ని సాధించుకునే దానికోసం జరిగే దీక్షా దినోత్సవంగా ఈ మేడేని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కార్మికులు జరుపుకుంటా ఉన్నారు. ఇవాళ మన దేశంలో కూడా కార్మికులు అనే కొన్ని కొన్ని ప్రాంతాల్లో రోజుకి పదహారు గంటలు, ఇరవై గంటలు కూడా చే పని చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎనిమిది గంటల పని విధానం అన్ని చోట్ల పాటించడం జరగటం లేదు. అందువల్ల ఈ మేడే సందర్భంగా ఎనిమిది గంటల పని దినాన్ని కాపాడుకోవటానికి, కార్మికుల హక్కులు కాపాడుకోవటానికి, అదేవిధంగా రైతాంగం యొక్క హక్కుల్ని కాపాడటానికి కార్మికులు దీక్ష పాటించాల్సినటువంటి దినోత్సవం ఇది. ఈ సందర్భంగా ఆ దీక్షా దినాన్ని నిర్వహిస్తూ ఇక్కడ జెండాని ఎగరేయటం జరిగింది.